ఒక్క నిమిషం, మీరు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ వచ్చిండ్రు? ఏ ఊరు మీది?
సార్ మాది జాతర దారూరుకి వెళ్ళి ఇక్కడ వచ్చినట్టు మీ
ఎక్కడ మీ స్టేట్? తెలంగాణనా కర్ణాటకనా?
తెలంగాణ సార్, కర్ణాటక.
ఎట్లుంది మా ఆర్టీ సర్వీస్, బాగుందా లేదా?
ఏడా సార్ డబ్బులు బాగానే పెంచారు, గందగానే తీసుకున్నారు జాతరకు 50 తీసుకుని తాడు కొడుతున్నారు. బాగాలేదు సార్ సర్వీస్ అయితే నాకు నచ్చలేదు.
డబ్బులు పెంచుడా?
Full traffic jam, full traffic jam నిన్న. మరి ఏడా సార్ ఫుల్ ట్రాఫిక్ అయినారు, బస్సు ట్రాఫిక్ దమ్దమైంది ఆ జాతరకు వస్తే.
మా కండక్టర్ రెస్పాన్స్ ఎట్లుంది?
సార్ కండక్టర్ బాగుంది కానీ.
ఇప్పుడు డ్యూ మర్చిపోయినరు, మీ పైసలు మీరు తీసుకోవాల్సింది మీరే ఎక్కువ ఇచ్చిండ్రు, మీరే మర్చిపోయినరు.
అవును సార్.
మా సర్వీస్ బాగుందా లేదా?
కానీ డబ్బులు ఎక్కువ ఇస్తారు సార్, డబ్బులు ఎక్కువ ఇస్తారు సార్.
పైసలు ఇచ్చిన అయితే
తాడు టికెట్ కొట్టుకురా సార్ మీరు.
అదే ఇంకోటి, పబ్లిక్ కూడా మాకు సపోర్ట్ చేయాలని, ఆర్టీసీ ప్రజలకు సేవకే ఉన్నది.
ఏ సార్ లేడీస్కి ఏమో ఫీ పెట్టిన, మనకి జెంట్స్కి ఏమో టికెట్ తీసుకుంటున్నారు. ఈ లాస్ట్ కాదు సార్ మీరు.
అయితే అదేంటంటే అది ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో భాగంగా పెట్టింది, దాన్ని మనం మిస్యూజ్ చేసుకోవద్దు, మనం ఉపయోగించుకే తరీకా ఉంటుంది.
ఓ ఫుల్ ట్రాఫిక్ జామ్ సార్
అదే జాతర ఏమున్నదంటే, జాతర అంటేనే అది, దాని పేరు ఎందుకు పెట్టింది తెలుసా జాతర అని?
అవునవును అదే జాతర అంటే పబ్లిక్ ఎక్కువ వస్తే జాతర అది
జాతర అంటేనే పబ్లిక్ ఎక్కువ వచ్చి ఏం జరుపుకోకుండా తినకుండిండి ఆగమాగం అయ్యేదే జాతర అంటారు.
జాతర అంటారు. నిజంగా సార్ ఫస్ట్ టైం
అట్లా లేకుంటే అన్ని నార్మల్గా ఉంటే జాతర ఎట్లా అంటారు?
కామన్ ఫుల్ ట్రాఫిక్ తక్కువ ట్రాఫిక్ సార్. నేను బస్సులో అర్ధగంట బస్సు వెయిట్ చేసిన వచ్చినప్పుడు అయితే లేకుండా సార్. మీ బస్సు వచ్చినా కదా, వచ్చినప్పుడు వచ్చిన బస్సు వచ్చిన ముందు వస్తుంది, అప్పుడు అంత ట్రాఫిక్ లేదు. వచ్చినప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్.
అవు ఏం చేస్తారు మీరు?
సార్ నేను private teacher sir.
Okay right. మా సర్వీస్ అయితే గుడ్ బ్యాడా?
సార్ మంచిగా ఉంది మాకు ఆర్టీసీ సూపర్ సార్.